అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, కృపామయుడా నీకు వందనాలు, ప్రేమమయుడా నీకు వందనాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు స్తోత్రములు ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా, దేవా దేవా నీ హస్తాల కింద దేవా తండ్రి భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. ఎటువంటి దేవా తండ్రి పరిశుద్ధ చెడు వార్తను వినకుండా, ఎటువంటి కీడును చూడకుండా రాత్రికాల సమయం అంతా ప్రభువా తండ్రి ప్రభు నీ హస్తముల కింద భద్రపరిచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. తండ్రి ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. కనికరము గల దేవాన్ని స్తోత్రములు, కృపగల దేవాన్ని స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలున్నారు, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలున్నారు, దేవా తండ్రి ప్రభు ఆయా పనులు చేస్తున్న బిడ్డలున్నారు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో వారు వారు చేయుచున్నటువంటి పనులు అన్నింటిలో జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి, వివేకము కలిగి ఉండటానికి నీవే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. దేవా ప్రయాణాల్లో ఉన్నటువంటి ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, వారికి దేవా తన మంచి ప్రయాణాలను వారికి ఇమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. వారి వాహనాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాను. క్షేమకరముగా దేవా తండ్రి వారి యొక్క గమ్యస్థానానికి చేరుకోవడానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభువా ఎవరు దేవా తండ్రి పరిశుద్ధ, దేవా తండ్రి పరిశుద్ధ, ఎవరైతే ప్రభువా ఇదిగో తండ్రి పరిశుద్ధ నూతన పనులు ప్రారంభించాలని ఆశ కలిగి ఉన్నారో వారు ప్రారంభిస్తున్న పనులలో దేవా తండ్రి అభివృద్ధి పరచమని అడుగుతావు, నన్ను ఆశీర్వదించమని అడుగుతావు. నన్ను నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం కోసము దేవా ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీ స్తోత్రములు. వారు దేవాతని ప్రారంభిస్తున్న నూతన పనుల విషయంలో మీరే సహాయం చేయండి, నీకు వందనాలు ప్రభువా. ఈ రోజంతా తండ్రి ప్రతి ఒక్కరూ తండ్రి జ్ఞానం కలిగి నడుచుకోవడానికి మీరే సహాయం చేయండి, వివేకము కలిగి నడుచుకోవడానికి మీరే సహాయం చేయమని అడుగుతావు నన్ను. కనికరము గల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దేవాతని వారు చేయుచున్న పనులన్నింటిలో నీ కృప చూపించమని, ఈ ఉదయకాల సమయాన్ని దేవా మా అందరి కోసము ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.